ఏం మమ్మీ?
మమ్మీ గోల్డ్ బ్యాంగిల్స్ ఎక్కడ పెట్టానో తెలియదు నాన్న, మర్చిపోయాను. ఏంటి మీరంత బిజీ అయిపోతున్నారా? కాల్స్కి రెస్పాండ్ లేదు, మెసేజ్కి రిప్లై లేదు.
ఏముంటే చెప్పు నువ్వు మెసేజ్ చేసేది. ఆ? ఇప్పుడే అంత సడన్గా దేవుడు గుర్తు వచ్చాడు నీకు. ఊరు వెళ్ళినప్పుడు కానీ మీ అమ్మ ఇంట్లో కానీ ఎక్కడ మర్చిపోవడం అలాంటిది ఏమైనా?
గోల్డ్ బ్యాంగిల్స్ కొనేసిస్తారా? గోల్డ్ బ్యాంగిల్స్ కొనేసిస్తారా? నిజమైపోతుంది.
ఏం మమ్మీ?
మమ్మీ గోల్డ్ బ్యాంగిల్స్ ఎక్కడ పెట్టానో తెలియదు నాన్న, మర్చిపోయాను. జోషి, డాడీ వచ్చే టైం అయ్యింది. నువ్వు డాడీకి ఏం చెప్పకు, నేను ఏదో చెప్పుకుంటా, నువ్వేం చెప్పకు. ఎక్కడ పెట్టేసానో ఏంటో, మీ డాడీ కోపం అవుతారు. మీ డాడీ వచ్చినట్టుకున్నారు. నువ్వేమనకు, సైలెంట్గా ఉండు, సరేనా?
ఏంటి మీరు అంత బిజీ అయిపోతున్నారా? కాల్స్కి రెస్పాండ్ లేదు, మెసేజ్కి రిప్లై లేదు, ఏదో అవసరానికి ఏదో కాల్స్ మెసేజెస్ చేస్తాము, అసలు రెస్పాన్స్ అనేదే లేదు. అంత బిజీ అయిపోతున్నారా మీరు? వేరెవరు కూడా వర్క్ చేస్తున్నారు, వాళ్ళు కూడా ఫ్యామిలీకి టైం ఇస్తున్నారు, కానీ మీరు మాత్రం ఏదో ఫుల్ బిజీ అయిపోయినట్టుగా, అసలు టైమే దొరకపోయినట్టుగా, అసలు రిప్లై లేదు, మెసేజెస్కి రెస్పాండ్ లేదు అసలు. ఏదో అవసరానికి చేస్తాం, ఏదో ఊరికే సోది వేసుకోవడానికి మాట్లాడతాను నేను. ఏదో అవసరానికి ఏదో కాల్ చేశాను, రెస్పాండ్ లేదు, మెసేజ్ చేశాను, ఎన్ని మెసేజెస్ చేశాను, ఒక్కదానికైనా రిప్లై ఇచ్చారా మీరు?
ఎందుకు ఇన్ని ఫోన్స్, ఇన్ని మెసేజ్లు? ఇంటికి వస్తున్నా కదా, ఏదైనా ఉంటే ఇంటికి వచ్చి మాట్లాడతాం కదా. ఏముంటే చెప్పు, నువ్వు మెసేజ్ చేసేది. ఈరోజు వంట చేయలేదు, బిర్యానీ ఏమైనా తీసుకొస్తారా, లేదా పాప స్కూల్ జాయిన్ చేద్దామని స్కూల్లో మాట్లాడారా, ఇదే ఉంటుంది కదా. ఇంకేముంటుంది చెప్పు. వస్తున్నా కదా, ఇంటికి వస్తే మాట్లాడతాం కదా. బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎక్కడ ఇద్దాం, వాళ్ళతో మాట్లాడారా, ఇదే ఉంటుంది కదా. ఏమైనా కొత్తగా ఏమైనా ఉందా? ఏమైనా అర్జెంట్ ఉంటే నీకు నువ్వు వేరే ఆఫీస్కైనా కాల్ చేస్తావు కదా. ఏం చెప్పు, ఇక్కడే నిల్చొని మాట్లాడదాం, లోపలికి రావాలా? ఏమైంది అలా డల్లుగున్నావు?
అది చాలా రోజులు అయింది కదా, ఒకసారి తిరుపతి వెళ్దాం అనుకుంటున్నా. చాలా రోజులు అయింది, మనం మ్యారేజ్కి అయితే వెళ్ళాము, ఇంకా ఒక ఫైవ్ ఇయర్స్ అయింది, ఒకసారి వెళ్ళొస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ఏ ఇప్పుడు దేవుడు గుర్తొచ్చాడు.
ఏం లేదు, అలానే చాలా రోజులు అయింది వెళ్దామని. వెళ్దామా? అవుతుందా ఇప్పుడు?
వెళ్దాం చూసుకొని. తిరుపతి అంటే ఇప్పుడు టికెట్స్ వెంట వెంటనే దొరకవు, దర్శనం టికెట్లు, ట్రైన్ టికెట్స్ అన్నీ ముందుగా చేసుకోవాలి. సడన్గా అంటే వెళ్ళలేం కదా. వెంట వెంటనే టికెట్స్ అంటే అన్నీ అవ్వవు కదా. చూద్దాం, వెళ్దాం. ఏ ఇప్పుడే అంత సడన్గా దేవుడు గుర్తొచ్చాడు నీకు? ఎప్పుడు లేనిది.
అదే అది గోల్డ్ బ్యాంగిల్స్ కనిపించట్లేదు.
ఏంటి గోల్డ్ బ్యాంగిల్స్ కనిపించట్లేదా?
అవును,
ఏం చెప్ ఏమంటున్నావు అసలు, నాకు అర్థం కావట్లేదు.
అది ఎక్కడ పెట్టేశానో తెలియదు, చాలా వెతికాను, ఎక్కడ దొరకట్లేదు.
అసలు అలాగెలా మిస్ అయిపోతాయి?
ఏమో అసలు ఎక్కడ పెట్టానో కూడా గుర్తు రావట్లేదు. మార్నింగ్ నుంచి వెతుకుతున్నా, ఫుల్ అన్ని దగ్గర వెతికేసాను, ఎక్కడా కనిపించట్లేదు.
ఏం చెప్తున్నా అర్థమవుతుందా? కొంచెమైనా బాధ్యత లేదా? గోల్డ్ గోల్డ్ బ్యాంగిల్స్ మిస్ అయ్యామంటావు.
అంటే అంత జాగ్రత్త మీద ఉంటున్నారు. ఏమి ఎక్కడ పెట్టేస్తారేమో తెలీదా?
జాగ్రత్తగానే పెట్టాను కానీ ఎక్కడ పెట్టానో గుర్తు రావట్లేదు అసలు.
ఎప్పటి నుంచి కనిపించట్లేదు?
ఏమో నాకు మార్నింగ్ గుర్తొచ్చింది, అప్పటి నుంచి వెతుకుతున్నా, కనిపించట్లేదు అసలు. మొత్తం ఇల్లు మొత్తం వెతికేసాను, ఎక్కడా కనిపించట్లేదు.
చూసా మొత్తం మంచిగా?
మొత్తం వెతికా, బీరువా రూమ్లో బెడ్రూమ్లో మొత్తం వెతికాను.
అలాగెలా మిస్ అవుతాయి? ఇప్పుడు గోల్డ్ అంటే ఎంత జాగ్రత్త పెట్టుకోవాలి. అలా ఎలా ఏమి ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తే ఎలా చెప్పు? చూసుకోవాలి కదా.
మన ఇంట్లోకి ఎవరు వస్తారో అనుకొని నేను ఎక్కడ పెట్టేశాను, ఏదో పాప విజయలో పెట్టేసినట్టుగా ఉన్నా, మర్చిపోయాను.
మరి అలా ఎక్కడ ఎక్కడ మిస్ అయ్యింటా అంటావు?
ఎక్కడ మిస్ అవ్వు, ఇంటికి ఎవరు రావట్లేదు కూడా, ఇంట్లోనే ఉంటాయి. కానీ నేను టెన్షన్లో వెతికాను కదా, అందుకే నాకు దొరకలేదేమో. ఒకసారి మీరు వెతికి చూస్తారా?
అలా కదా, మొన్న ఊరు వెళ్ళినప్పుడు కానీ మీ అమ్మ ఇంట్లో కానీ ఎక్కడ మర్చిపోవడం అలాంటిది ఏమైనా?
అమ్మాయిల ఇంట్లో ఏం లేవు, ఉంటే వెంటనే చెప్పేవారు అమ్మలు. అవైనా ఆ రోజు అమ్మాయిల ఇంటికి వెళ్ళినా సరే నేను అన్నీ మీతో పంపించేసా కదా ఫస్ట్. నాతో ఏం లేవు బట్టలు తప్ప.
మొత్తం వెతికేవా?
మొత్తం వెతికాను, అసలు ఎక్కడా కనిపించట్లేదు. నాకు తెలిసి నేను టెన్షన్లో వెతికాను కదా, అందుకే దొరకలేదు. మీరు ఒకసారి వెతుకుతారా?
చూస్తాను.
ఒకసారి చూడండి ప్లీజ్.
అలా కాదురా, అసలు ఆ మాత్రం ఇంత కూడా బాధ్యత లేదా? గోల్డ్ ఎక్కడ పెట్టేశారు ఏంటి అసలు? అదేమన్నా నార్మల్ బ్యాంగిల్సా? ఏమనంటే మళ్ళీ ఉల్టా మా మీద కోపం అవుతారు, ఏమంటే మోకాలు మోచుకుంటారు. అసలు గోల్డ్ అంతా ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత బాధ్యత మీద ఉండాలి. ఇప్పుడున్న రేట్లకి పోతే మళ్ళీ కొనగలమా? కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏమనంటే మళ్ళీ అలుగుతారు. జాగ్రత్తగా ఉండాలి కదా. అందుకనే దేవుడు గుర్తొచ్చాడు.
జాగ్రత్తగా
గోల్డ్ మిస్ అయితే దేవుడు గుర్తొచ్చారా?
దేవుడు మొక్కితే తొందరగా దొరికిపోతుందని. ఒకసారి మీరు చూడండి,
చూద్దాం, వెతుకుదాం. జాగ్రత్తగా ఉండాలి బుజ్జి.
ఒకసారి మీరు వెతుకుతారా? నేను మొత్తం చూసా కానీ
చూస్తా, మంచి చూడలేదా? చూస్తున్నాను.
ఎక్కడ పెట్టేసానా ఏంటో ఏం అర్థం కావట్లేదు.
అవును బుజ్జి, మన దగ్గర గోల్డ్ బ్యాంగిల్స్ ఎక్కడివి?
మీరు నాకు కొనిలేదా? అవును, మన దగ్గర గోల్డ్ బ్యాంగిల్స్ లేవు కదా, మరి మనం ఎందుకు ఎత్తుకాం ఇప్పటి వరకు? అది గుర్తొచ్చింది ఇప్పుడు నాకు. నైట్ కళ వచ్చింది,
<laughs> No, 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 no.
Gold bangles పోయినట్టు కళ వచ్చింది, అందుకనే అవి నిజమేమో అనుకుని నేను వెతికాను. అయినా మీరు ఎప్పుడు నాకు గోల్డ్ బ్యాంగిల్స్ కొనేసి ఇచ్చారు? గోల్డ్ రింగే లేదు, ఏదో ఎంగేజ్మెంట్ ఒక రింగ్ పెట్టారు అంతే. గోల్డ్ బ్యాంగిల్స్ కొనిస్తారా చెప్పండి మీరు? అయినా నేను వెతికాను, నాకు కళ వచ్చిందని, మరి మీరు ఎందుకు వెతికారు?
చిన్నప్పుడు స్కూల్లో మా టీచర్ ఒక కథ చెప్పింది. ఒక గంపలో కొన్ని యాపిల్స్ ఉన్నాయి. ఒక యాపిల్ దాంట్లో ఒక యాపిల్ పోయింది.
ఓకే,
మెల్లమెల్లగా ఒక టూ డేస్కి త్రీ డేస్కి ఉన్న యాపిల్స్ అన్ని మొత్తం పోయాయి.
అవును పోతాయి మరి, పోయిన దాంతో ఉంటే ఎలానో పోతాయి కదా మరి.
అది నీకు గోల్డ్ అంటే పిచ్చి అని తెలుసు, కానీ మరీ కలలో ఎంత పిచ్చి ముదిరిపోయింది. నీకు నీ పిచ్చి నాకెక్కినట్టుంది.
గోల్డ్ బ్యాంగిల్స్ కొనేసిస్తారా? గోల్డ్ బ్యాంగిల్స్ కొనేసిస్తారా? కళ నిజమైపోతుంది కదా.
ఎందుకు ఇలానే పోగొట్టి ఎదుర్కోవడానికా?